Breast cancer అనేది మనకి వరల్డ్ వైడ్గా ఉమెన్లో ఉన్న హైయెస్ట్ మోస్ట్ కామన్ క్యాన్సర్గా చూస్తూ ఉన్నాం. ఈ breast cancer ఉమెన్లో రాకముందే మనం ఏమన్నా పరీక్ష చేసుకొని, లేకుంటే మన ఇంట్లోనే మనం దీన్ని ముందుగా కనిపెట్టే సూచనలు ఏమన్నా ఉన్నాయనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. మనం యాక్చువల్గా రీసెంట్గా సర్వైకల్ cancer స్క్రీనింగ్ గురించి కానీ, దానికి సంబంధించిన వ్యాక్సినేషన్ గురించి కానీ మనం డీటెయిల్గా చెప్పుకున్నాం కదా. ఈరోజు breast cancer గురించి ఎందుకు చెప్తున్నాము అంటే, breast cancer అనేది cervical cancer second most common క్యాన్సర్గా ఉంటే, breast cancer అనేది అన్నిటికంటే ఎక్కువగా ఫస్ట్ మోస్ట్ కామన్ క్యాన్సర్గా ఉమెన్లో చూస్తున్నాం అనమాట. సో ఈ breast cancer అనేది ముందు ముందు సివియర్ స్టేజెస్కి వెళ్లకుండా ఆ cancer స్టేజ్ ఎర్లీగా మనం ఎలా పసిగట్టవచ్చు అనే టాపిక్ గురించి మనం ఈరోజు డీటెయిల్గా చూద్దాం. యాక్చువల్గా మనం సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్లో ఏమేం స్టెప్స్ ఉంటాయి అని మనం తెలుసుకునే ముందు దీనిలో కొన్ని ప్రిన్సిపల్స్ ఫాలో అవ్వాలన్నమాట. యాక్చువల్గా self breast examination అంటే ఏంటి అంటే, సెల్ఫ్గా లేడీస్ ఎవరి breast వాళ్ళు పరీక్ష చేసుకోవటాన్ని self breast examination అంటామన్నమాట. ఇది ఏ ఏజ్ వాళ్ళు చేసుకోవాలి అంటే ట్వంటీ ఇయర్స్ దాటిన ప్రతి ఒక్క ఆడవారు ఈ పరీక్ష చేయించు చేసుకోవాలి. అండ్ ఇది ప్రెగ్నెన్సీ టైంలో కూడా చేసుకోవచ్చు, నెలసరి ఆగిపోయిన తర్వాత కూడా కంపల్సరీ చేసుకోవాలన్నమాట. ఎన్ని రోజులకు ఒకసారి ఈ పరీక్ష చేసుకోవాలి అనే విషయానికి వస్తే నెలకొకసారి కనీసం ఈ పరీక్ష చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇది నెలసరి అయిపోయిన తర్వాత ఎన్ని రోజులకు చేసుకోవచ్చు అంటే, మీ నెలసరి మొదటి రోజు నుంచి పది రోజుల తర్వాత అయితే రొమ్ములు అనేది కొంచెం బరువు తగ్గటము, టెండర్నెస్ అనేది తగ్గుతుంది, నొప్పి తగ్గుతుంది. కాబట్టి మీ నెలసరి పీరియడ్ వచ్చిన పదవ రోజు తర్వాత ఇది జనరల్గా చేసుకోవాలి. సో ఇందులో కొన్ని బేసిక్ ప్రిన్సిపల్స్ ఏంటి అంటే, మీరు రొటీన్గా అబ్జర్వ్ చేసే ఉంటారు, breast టిష్యూ అనేది మెయిన్గా ఫ్యాట్తో ఉంటుంది. కాబట్టి ఎవరికైనా సరే ఇలా పట్టుకొని చూస్తే ప్రతి ఒక్కరి రొమ్ములో కూడా గడ్డలు ఉన్నట్టుగా అనిపిస్తాయి. సో మనం అలా చేయకుండా ఎలా చేయాలి self breast examination అంటే, మనము ఈ త్రీ ఫింగర్స్ని ఇలా తీసుకొని ఈ త్రీ ఫింగర్స్లో కూడా టిప్తో కాకుండా ఫింగర్స్ ప్యాడ్ అంటే ఈ పార్ట్తో ఇలా breast ఎగ్జామినేషన్ చూసుకోవాలన్నమాట. ఇది మెయిన్ థింగ్. అయితే ఇంకా breast డెప్త్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి లైక్ అన్ని రకాల ప్రెషర్స్ అప్లై చేయాలి. లైక్ లైట్ ప్రెషర్తో జస్ట్ స్కిన్ కింద భాగం వరకు తెలుస్తుంది. ఇంకా మీడియం ప్రెషర్ అప్లై చేయటం వలన ఇంకొంచెం డెప్త్లో తెలుస్తుంది. అండ్ ఫర్మ్ ప్రెషర్ అంటే గట్టిగా ప్రెషర్ అప్లై చేయటం వల్ల ఇంకొంచెం డెప్త్లో అంటే చెస్ట్ వాల్ వరకు ఏమైనా గడ్డలు ఉన్నాయో తెలుస్తుంది అనమాట. సో ఈ బేసిక్ ప్రిన్సిపల్స్ అనేది ఎగ్జామినేషన్కి చేయాలన్నమాట. ఆఫ్టర్ ట్వంటీ ఇయర్స్ మంత్లీ ఒకసారి చేసుకోవాలి. అండ్ పీరియడ్స్ అయిపోయిన పదవ రోజు నుంచి చేసుకోవచ్చు. ఫింగర్ టిప్స్తో కాకుండా ఫింగర్స్ యొక్క ప్యాడ్తో మాత్రమే చేసుకోవాలి. డిఫరెంట్ ప్రెషర్స్ అప్లై చేస్తూ చేసుకోవాలన్నమాట.
సో ఈ breast examination అంటే self breast examination steps విషయానికి వస్తే ఫస్ట్ స్టెప్ ఏంటి అంటే మీరు మిర్రర్ ముందు స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి. స్టాండింగ్ పొజిషన్లో ఉండి మీ రొమ్ము భాగం మీకు కనిపించేటట్టుగా నించోవాలన్నమాట. దాని తర్వాత జస్ట్ ఒకసారి మీ రొమ్ముల్ని మీరు అబ్జర్వ్ చేయండి. మీ రెండు breast మీరు అబ్జర్వ్ చేస్తే దాని రొమ్ములో యొక్క సైజులలో ఏమన్నా తేడా అనిపిస్తుందా, స్కిన్ మీద ఏదన్నా చేంజెస్ ఉన్నాయా, ఇంకా ప్రామినెంట్గా నరాలు వీన్స్ ఏమన్నా కనిపిస్తున్నాయా, లేకుంటే నిప్పుల్స్ అంటాం కదా, నిప్పుల్స్ ఏమన్నా లోపలికి రిట్రాక్ట్ అయిపోయి ఉన్నాయా, నిప్పుల్స్ దగ్గర నుంచి ఏమన్నా డిశ్చార్జ్ లాగా కనిపిస్తుందా, సడన్గా షేప్లో ఏమన్నా చేంజెస్ వచ్చినాయా, ఈ చేంజెస్ అన్నీ మీరు అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ ఒకసారి స్టాండింగ్ పొజిషన్లో అండ్ ఒకసారి రెండు చేతులు కూడా మీ నడుం మీద పెట్టుకొని ప్రెషర్ కొంచెం ముందుకి అప్లై చేస్తూ ఇంకొకసారి చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకున్న తర్వాత అంటే మీ స్టాండింగ్ పొజిషన్లో మీ breast అనేది ఫస్ట్ విజువల్గా అంటే మీకు లుక్స్ ఎలా ఉన్నది అని చెప్పి ఏమన్నా లుక్లో ఏమన్నా తేడా కనిపిస్తుందా అనేది ఒకటి చెక్ చేసుకోవాలి. దాని తర్వాత మీ రైట్ breast అబ్జర్వ్ చేసుకోవాలి అంటే పాల్పే పాల్పేషన్ చేయాలి అంటే మీ రైట్ breast చూసుకోవాలి అంటే రైట్ హ్యాండ్ పైకి లిఫ్ట్ చేసి రైట్ breast లెఫ్ట్ హ్యాండ్తో పరీక్ష చేయాలన్నమాట. లెఫ్ట్ హ్యాండ్తో సర్క్యులర్ మోషన్లో అంటే ఒక్కొక్క పార్ట్ స్లోగా క్లాక్ వైజ్ డైరెక్షన్లో లో చెక్ చేయాలన్నమాట. లైక్ మీ రొమ్ముని మీరు ఒక క్లాక్ లాగా ఊహించుకుంటే క్లాక్లో ఎలా అయితే చుట్టూతా ఉంటుందో ఏ భాగము కూడా మిస్ చేయకుండా మీ హ్యాండ్ యొక్క త్రీ ఫింగర్స్ యొక్క ప్యాడ్తో రొమ్ముని మొత్తం చుట్టూ సర్క్యులర్ మోషన్లో ప్రెస్ చేస్తూ ఉండాలి. ఇలా పూర్తి రొమ్ము భాగం చెక్ చేయాలి. అండ్ ఎడమ side left left side breast check చేసేటప్పుడు లెఫ్ట్ ఆర్మ్ అనేది పైకి ఎత్తి అంటే లెఫ్ట్ చేయి పైకి లేపేసేసి రైట్ హ్యాండ్తో లెఫ్ట్ breast, ఎలాగైతే మనము రైట్ breast లెఫ్ట్ హ్యాండ్తో చూస్తున్నామో అలాగే లెఫ్ట్ breast రైట్ హ్యాండ్తో పరీక్ష చేయాలన్నమాట. అలా ఒకదాని తర్వాత ఒకటి పరీక్ష చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి అంటే లయింగ్ డౌన్ పొజిషన్లో అంటే పడుకున్న పొజిషన్లో చేయాలి. పడుకున్న పొజిషన్లో ఎగ్జామినేషన్ చేసుకోవటం వల్ల ఉపయోగం ఏంటి అంటే breast టిష్యూ అనేది కొంచెం డిస్ట్రిబ్యూట్ అయినట్టు అవుతుంది కాబట్టి ఒకటే దగ్గర టిష్యూ అంతా ఉండకుండా ఎగ్జామినేషన్ చేయటం అనేది తేలిక అవుతుంది అనమాట. సో స్టాండింగ్ పొజిషన్లో నుంచొని చూసుకున్నారు మీరు, దాని తర్వాత స్టాండింగ్ పొజిషన్లో ఒక్కొక్క సైడ్ ఆల్టర్నేట్గా ప్రెస్ చేసి ఎగ్జామిన్ చేసుకున్నారు. దాని తర్వాత లయింగ్ డౌన్ పొజిషన్లో ఒక్కొక్క breast సపరేట్గా చూసుకోవాలి అనమాట. లయింగ్ డౌన్ పొజిషన్లో ఉన్నప్పుడు మీరు ఎలాగైతే నుంచున్నప్పుడు చేశారో అలాగే రైట్ హ్యాండ్ సైడ్ పరీక్ష చేస్తున్నప్పుడు రైట్ breast చెక్ చేసుకుంటున్నప్పుడు మీ రైట్ హ్యాండ్ అనేది తల కింద పెట్టుకొని రైట్ breast ని రిలాక్స్డ్గా ఉంచి లెఫ్ట్ హ్యాండ్ పామ్తో అంటే ఫింగర్స్ ప్యాడ్స్తో మీరు breast మొత్తం ఎగ్జామినేషన్ చేయాలన్నమాట. అలాగే లెఫ్ట్ సైడ్ breast ని చెక్ చేస్తున్నప్పుడు రైట్ హ్యాండ్తో మళ్ళీ పడుకున్న పొజిషన్లో పూర్తిగా ఒకసారి సర్క్యులర్ మోషన్లో చెక్ చేసుకోండి. ఇది మొత్తం అయిపోయిన తర్వాత breast టిష్యూ అనేది కొందరికి యాక్సిల్లా రీజన్ అంటే చంకలలో వరకు కూడా ఎక్స్టెండ్ అయి ఉంటుంది అనమాట. నెక్స్ట్ మీ రెండు చంకలలో కూడా ఏమన్నా గడ్డలు తగులుతున్నాయా అనేది చెక్ చేసుకోండి. సో మీ రెండు రొమ్ములు పూర్తిగా చెక్ చేసుకోవాలి. అండ్ యాక్సిల్లా రీజియన్లో అంటే చంకలలో ఏదన్నా గడ్డలు తగులుతున్నాయా, రెండు సైడ్లు పూర్తిగా ఏ భాగము వదలకుండా light pressure, medium pressure, deep pressure apply చేసి మీ రెండు breast అనేది పూర్తిగా చెక్ చేసుకోండి. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నిప్పుల్స్, నిప్పుల్స్ నుంచి ఏదన్నా డిశ్చార్జ్ లాగా ఉన్నదా, అదేమన్నా కలర్ చేంజ్ అయ్యి వస్తుందా, అండ్ ఏదన్నా బ్లడ్ స్టెయిన్ డిశ్చార్జ్ వస్తుందా అనేది కూడా పూర్తిగా చెక్ చేసుకోండి. ఇలా స్టెప్ బై స్టెప్ చూసుకోవటం అనేది మీకు కొత్తలో దాదాపుగా ఒక పదిహేను నిమిషాలు అయితే పూర్తిగా పడుతుంది. మాకు రాదు కదా అంటే మీరు ఇలా సింపుల్ స్టెప్స్ ఫాలో అవుతూ ఉంటే ఒక టూ త్రీ మంత్స్లో మీకు రొటీన్గా అలవాటైపోతుంది అనమాట. సో మనకి అంత పెద్ద రొమ్ము క్యాన్సర్ని మనం నెలకు ఒక పది నుంచి పదిహేను నిమిషాలు టైం వెచ్చించుకొని మన breast ని మనం చెక్ చేసుకోవటం వలన రొమ్ము క్యాన్సర్ని చాలా తొందరగా గుర్తించవచ్చు. సో మీరు self breast examination అనేది మంత్లీ ఒకసారి తప్పనిసరిగా చేసుకోవటం మర్చిపోకండి. ఓకేనా? Thank you.